హాయ్ అండి అందరికీ, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం బెండకాయ గ్రేవీ చేసేద్దామండి. ఈ బెండకాయ గ్రేవీ అనేది దాబా స్టైల్లో చేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటది. బెండకాయని చాలా మంది ఇష్టపడరండి. ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా వండితే గనక ఖచ్చితంగా తింటారండి, అంత బాగుంటది. ఈ బెండకాయలు తినడం వలన తెలివితేటలు పెరుగుతాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళండి. తెలివితేటల సంగతి ఏమో నాకైతే తెలియదు కానీ ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలానే ఉన్నాయండి. మరైతే ఈ కర్రీ వండే లోపల ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా మనం తెలుసుకుందామండి. నేను ఈ కర్రీ కోసము హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుని ఆ బెండకాయలను వాటర్లో వేసి చక్కగా క్లీన్ చేస్తున్నానండి. ఇది క్లీనింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసుకుందామండి. నేనైతే కాస్త క్రాస్గా కట్ చేస్తున్నానండి. ఒక అంగుళంన్నర గ్యాప్తో కట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట. మీ ఇష్టం అండి, చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, కాస్త పొడుగ్గా నార్మల్గా కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే దాబా స్టైల్లో అని చెప్పే కాబట్టి కాస్త క్రాస్గా కట్ చేశానండి, అంతే. ఎర్రగా పండిన 2 టమాటాలు మిక్సీ జార్లో వేసి ఇదిగో టమాటా క్యూరీ చేశానండి. 2 ఉల్లిపాయలు సన్నగా తరిగేసి పక్కన పెట్టుకోవాలండి. గడ్డ పెరుగు 1 కప్పు తీసుకున్నాను. 4-5 పచ్చిమిర్చి చీలికలండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మెత్తి, తర్వాత కొంచెం కరివేపాకు, 2 టేబుల్ స్పూన్లేమో తాలింపు దినుసులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ముందుగా అయితే మనము స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ పొయ్యి మీద పెట్టేసుకుందాము. పాన్ బాగా హీట్ అవ్వాలి. పాన్ బాగా హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాము. ఈ ఆయిల్ అనేది కూడా చక్కగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ బెండకాయ ముక్కలు ఈ నూనెలో వేసి చక్కగా ఫ్లేమ్ అనేది లోలో పెట్టి వేయించుకోవాలి. ఈ బెండకాయలు 30% లేదా 40% వరకు కుక్ అయ్యేటట్టు చక్కగా వేయించేసుకుందాము. ఈ లోపల మనము బెండకాయ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని మాట్లాడుకున్నాం కదండి. ఆ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. అయితే పచ్చి కూరగాయలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. అన్ని కూరగాయలు తినడం మనము అలవాటు చేసుకోవాలి. కొన్ని కొన్ని కూరగాయల్లో మాత్రం పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అవి మనకి అనారోగ్యం అనేది దరిదాపుల్లో చేరనివ్వవు. అందులో ఈ బెండకాయ కూడా ఉందండి. దీన్ని మనం లేడీ ఫింగర్ అని కూడా పిలుస్తాము. బెండకాయ మనకి ఎంతో మేలు చేస్తది. అవి తినని వాళ్ళు కూడా దీని గురించి తెలిస్తే ఖచ్చితంగా తింటారండి. ఇదిగో నేను వండే విధంగా గనక మీరు వండి మీ పిల్లలకి పెడితే చక్కగా తినేస్తారండి. అసలు బెండకాయ అంటే ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. అందుకని మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసే వంట ట్రై చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకైతే 100కి 100 మార్కులు వచ్చేస్తాయండి. కూర అంత టేస్టీ ఉంటది అనమాట. ఓకేనండి. ఇంకా ఈ బెండకాయ తినడం వల్ల బ్లడ్ షుగర్ బ్యాలెన్స్ చక్కగా కంట్రోల్లో ఉంటదండి. అంతేకాదండి, గుండెను ఫిట్గా కూడా ఉంచుతుందంట. బెండకాయ కర్రీ తింటే తెలివితేటలు పెరుగుతాయని మన పెద్దవాళ్ళు అంటూ ఉండేవాళ్ళండి. ఆ తెలివితేటల సంగతి అయితే నాకైతే తెలియదు కానండి, ఈ బెండకాయల్లో విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థం పుష్కలంగా ఉంటాయండి. ఇంకా బెండకాయ చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందండి. బెండలో ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి. ఇందులో విటమిన్లు, మినరల్స్తో సహా అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. బెండలో పెక్టిన్ అనే మూలకం ఉందండి. ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందండి. చూస్తున్నారు కదా, 30 నుంచి 40% లోపల కుక్ అయిన బెండకాయలు ఇదిగో ఇలా ఉంటాయండి. ఆ తర్వాత మనము వేరే పాను స్టవ్ మీద పెట్టేసుకుందామండి. పెట్టి 4 లేదా 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసానండి. జీలకర్ర వేసేసాను, కరివేపాకు కూడా వేసేసానండి. కరివేపాకు చిటాపటా చిటాపటామంటుందండి. ఒక్కసారి చక్కగా కలియబెట్టేసి దానిలో సన్నగా తరిగిన ఉల్లి తరిగి కూడా వేసేసానండి. ఉల్లి తరిగి కూడా వేసేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టి చూడండి ఇలా వేయించేసుకుంటున్నాను. ఉల్లిపాయ చక్కగా వేగుతుందండి. ఇది ఇలా వేగుతూ ఉంటది. ఈ లోపల మనము ఇంకొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. బెండకాయలో విటమిన్ కే పుష్కలంగా ఉంటుందండి. ఇది రక్తం గడ్డ కట్టుకోకుండా మరియు ఎముకలకు స్ట్రాంగ్గా తయారు చేయడంలో ఈ బెండకాయ అనేది గ్రేట్గా సహాయపడుతుందండి. అంతేకాదండి, కళ్ళకు కూడా చాలా మంచిదనమాట. దీనిలో విటమిన్ ఏ అధికంగా ఉంటుందండి. అందుకని మనకి దృష్టి అనేది పెంచుతుంది అనమాట. మరి ఈ బెండకాయలో జిగురు లేకుండా టేస్టీగా ఇలా వండేసుకుందాం. ఓకేనండి. దీనిలో అయితే నేను చింతపండు అస్సలు యూజ్ చేయనండి. పెరుగు, టమాటా మాత్రమే యూజ్ చేసి వండుతాను. చాలా అంటే టేస్టీగా ఉంటది. అందులో డాబా స్టైల్ కదండి, ఈ మాత్రం ఉండాలి, తగ్గేదే లేదనమాట. ఓకేనండి. ఈ లోపల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా వేపుతున్నానో, మీరు కూడా అలా చక్కగా వేయించేసేయండి. ఇవి కాస్త బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసేసానండి. ఆ తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టిన టమాటా క్యూరీ ఉంది కదండి, అది కూడా వేసేసి చక్కగా కలియపెట్టి ఒక 5 నిమిషాల వరకు కూడా వేయిద్దామండి. ఈ లోపల దానికి మూత కూడా పెట్టేసానండి. మూత పెట్టి 5 మినిట్స్ చక్కగా మగ్గనిద్దామండి. 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దామండి. దీనిలో ఇంకా 1 కప్పు పెరుగు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడరు, ఇంకా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ కూడా వేసేసి చక్కగా కలియపెట్టి, బాగా కలియపెట్టాలండి. బాగా కలియపెట్టి మూత పెట్టేసుకుందాము.
ఈ బెండకాయ అనేది మన స్కిన్ ప్రొటెక్ట్ కూడా ఇస్తుందంటండి. అది ఎలాగనుకుంటున్నారా? సన్ స్ట్రోక్ నుండి నివారిస్తుందంటండి. దీనిలో విటమిన్ ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని రక్షించడానికి, ఇంకా మచ్చలు మరియు మొటిమలు వాటి రూపాన్ని తగ్గించడానికి, ఇంకా ముడతలు కూడా తొలగించడానికి సహాయపడుతుందంటండి. ఫ్రీ రాడికల్స్ ద్వారా దెబ్బతిన్న చర్మ కణాలను యాంటీ ఆక్సిడెంట్స్లు తటస్థం చేస్తాయండి. ముఖ్యంగా సన్ స్ట్రోక్ నుండి విముక్తి కలిగిస్తాయి. చూసారండి, ఇది అందానికి కూడా ఉపయోగం అండోయ్. మరి ఇన్ని ఉపయోగాలు, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బెండకాయ కూర మీ డైలీ డైట్లో చేర్చుకోండి. చూస్తున్నారు కదండి నా వీడియోస్. నా వీడియోస్ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటానండి. మా ఈ Lucky Cooking Telugu ఛానల్కి మీరందరూ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు కూడా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.
అబ్బో ఈవిడేంటి బెండకాయ కూర వండమంటే అన్నీ చెప్తుంది, సైన్స్ క్లాస్ అంతా మనకే ఇచ్చిద్ది ఏంటబ్బా అనుకుంటున్నారా? ఏం లేదండి, చిన్న అవగాహన మీకు కూడా ఉంటుందని చెప్తున్నాను అంతేనండి. తెలుసుకుని తింటే దాని మజానే వేరండి, అంతే కదా. ఇప్పుడు దీని గురించి ఇన్ని ఉపయోగాలు మనకు తెలిసినప్పుడు మనం తినేటప్పుడు ఆ కూర తీసి పక్కన పెట్టేలేం కదా, అస్సలు పెట్టమండి. అబ్బో ఇది ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదా, నేను ఎందుకు తీసి పక్కన పెట్టాలని చక్కగా తినేస్తారనమాట. అందుకే తెలుసుకుని తింటే చాలా అంటే చాలా మంచిదండోయ్. గ్రేవీ అనేది చక్కగా దగ్గర పడిందండి. చూసారు కదా, ఆ విధంగా దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత మనము ఒక కప్పు వాటర్ తీసుకుని వాటర్ ఈ కర్రీలో పోసేసానండి. ఆ తర్వాత ఈ గ్రేవీ ఆ వాటర్ బాగా మిక్స్ అయ్యేటట్టు చక్కగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసి బాగా మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వరకు కూడా ఫ్లేమ్ అనేది లోలో ఉంచి కుక్ చేద్దామండి. మరి 5 నిమిషాల తర్వాత మనం తీసి చూద్దామండి. చూస్తున్నారు కదండి, చక్కగా గ్రేవీ కుక్ అయిపోయింది. ఆయిల్ అనేది కూడా సపరేట్ అవుతుంది గ్రేవీలో నుంచి. ఈ టైంలో మనము ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, 30 లేదా 40% మనం కుక్ చేసిన బెండకాయలు ఉన్నాయి కదండి, ఆ బెండకాయ ముక్కలు ఈ గ్రేవీలో వేసేద్దామండి. చూసారు కదా, ఈ గ్రేవీలో వేసిన తర్వాత గ్రేవీ కానీ కర్రీ కానీ ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో, గ్రీన్గా, రెడ్గా, ఎల్లోగా సూపర్ ఉంది కదండి. ఓకే, మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాము. చూసారు కదండి, బెండకాయ ముక్కలు గ్రేవీ ఈ వీటిలన్నిటిలో నుంచి కూడా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అలా ఆయిల్ కర్రీలో ఎందుకు సపరేట్ అవుతుందో తెలుసండి, ఉప్పు శాతం అనేది కూరలో చక్కగా సరిపోతే గనక మ్యాక్సిమం అలా నూనె అనేది పక్కకు వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కూర చక్కగా కుక్ అవుతుందండి. నేను ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టాను. తొక్క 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 ఉడుకుతుంది కదండి, చూస్తున్నారు కదా ఎలా ఉడికిచ్చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత గ్రేవీ వరకు కూడా మనము బాయిల్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకునే లెక్కైతే కనుక ఇంకా మనం ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది ఎక్కువ పోసుకోవచ్చండి. నేనైతే 1 కప్పు వాటర్ పోసాను, సరిపోతుందండి. కర్రీ అయితే ఇలా ఉడుకుతూ ఉంటుంది, చూస్తున్నారు కదా, బాగుందండి చూడ్డానికైతే. ఆ చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ బెండకాయ గ్రేవీ మీరు మీ ఇంట్లో ట్రై చేసుకుని తినేసి ఎలా ఉందో ఏంటో నాకైతే కామెంట్ చేయండి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు అలాగే ఉడికించుకుందామండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మనం కలియబెట్టుకుందామండి. బాగా కలియబెట్టేసేసి ఆ తర్వాత లాస్ట్ ఫినిషింగ్ అండి ఒకటి ఉంది, అదేంటంటే కసూరి మేతి అండి. ఈ కసూరి మేతిని కూడా తీసుకుని మనము అరచేతిలో తీసుకుందామండి. అరచేతిలో తీసుకుని ఈ ఆకు అనేది ఒకసారి నలుపుదామండి. ఇలా ఈ విధంగా నలిపేసుకుని ఆ తర్వాత వేసేద్దామండి కర్రీలోకి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ గ్రేవీ అండి. అది కూడా దాబా స్టైల్లో సూపర్గా ఉంటుందండి. దాబా స్టైల్ అన్నాను కాబట్టి ఈ కసూరి మెతి వేసానండి. ఈ కసూరి మెంతి వేసిన తర్వాత ఇంకా టేస్ట్ డబల్ పెరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా మీరు కూడా కుక్ చేసేసుకోండి. ఇంకొకసారి మూత పెట్టి 3 లేదా 2 మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుందామండి. గ్రేవీ అనేది చక్కగా దగ్గరికి పడుతుంది. ఈ బెండకాయలకి కూడా ఉప్పు, కారం, మసాలా, పెరుగు, టమాటా A to Z అండి. మనం కర్రీలో వేసినవన్నీ కూడా ఈ ముక్కలకి చక్కగా పడుతుంది అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ గ్రేవీ రెడీ. దీన్ని అయితే మనము ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వింగ్ బౌల్లో చక్కగా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఏమండో ఈ కూర చపాతీ, రొట్టి, పూరి, పుల్కా, ఇంకా ఇంకా అండి బిర్యానీలో కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసేసండి మీరందరూ. ఈ కర్రీలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ ఎమ్మీ బెండకాయ గ్రేవీ రెడీ. ఎంతో సింపుల్ అండి.